Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, రాజ్కి ఆల్కహాల్ అలవాటు చేసి రాజ్ మీద కుట్ర చేయబోయిన యామిని చంప పగలకొట్టి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజు చాలా బాధపడుతూ ఉంటే రాజుని ఇక ఓదారుస్తున్నట్టుగా నటించి రాజుకి ఆల్కహాల్ని ఇచ్చి ఇది తాగితే నీ బాధని మర్చిపోతావని చెప్పి మొత్తానికైతే రాజుని డ్రింకర్ని చేస్తుంది ఇక యామిని అయితే. మరొక పక్క రాజ్ ప్రవర్తని రాజుని చూసి ఇక ఇంట్లో అందరూ కూడా వాడికి నిజాన్ని చెప్పేయాలి, ఏది ఏమైనా పర్వాలేదు, ఆ దేవుడు అనేవాడు ఉంటే మంచే జరుగుతుంది అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలు కావ్య విని, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఆయన ఉన్న పరిస్థితుల్లో ఆయనకి నిజం తెలిస్తే ఆయనకి ఏదైనా కావచ్చు, అప్పుడు మనం ఏం చేయగలుగుతాం అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, ఇదేంటి ఎప్పుడు లేనిదిగా మా వదిన నిజాన్ని చెప్పేయాలి అని చెప్పి అంటుంది. కొంప తీసి రాజ్కి నిజం చెప్పేసి ఏకంగా ఇంటికి తీసుకొని వస్తారా ఏంటి అని చెప్పి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే అపర్ణ దగ్గరికి వచ్చి, అత్తయ్య మీరు ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకి తెలియజేయకండి, మనం అందరము కలిసి ఆయన బాగోవడమే కావాలి కానీ ఆయన ప్రాణానికి ముప్పు వచ్చే పని ఏమీ చేయకూడదని అనుకున్నాం కదా, అందుకే కదా ఇంత పెద్ద విషయాన్ని కూడా ఆయనకి చెప్పకపోవడానికి కారణం అనగానే, కావ్య నీ విషయంలో ఇది నీకు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాకపోవచ్చు, ఇది ఒక్క రోజుతో పోయింది కాదు, జీవితాంతం నేను ఒక కొడుకుని కోల్పోవాలి, అంతేకాదు ఆ యామిని నిన్ను రాజుని విడదీస్తుంది, నీ కడుపులో ఉన్న దుగ్గిరాల వారసుణ్ణి నా మనవణ్ణి కూడా ఏదో రకంగా వాడికి బాధకి గురి కావాలని ఆ పని చేస్తుంది, నాకెందుకో వాడిని ఏ రకంగా మార్చేస్తుందో అర్థం కావట్లేదు, కాబట్టి నేను ఏదైనా సమయం సందర్భం చూసి వాడికి నిజాన్ని చెప్తాను, కానీ ఇప్పుడు కాదు అనగానే, సరే అత్తయ్య చూసి చెప్తాం, అప్పుడు వరకు మీరు నోరు చారి ఆయన దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ నిజాన్ని చెప్పకండి అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఇదిలా ఉండగా రాజుని ప్రతిరోజు కూడా యామిని ఇక బాధలో ఉన్నాడని చెప్పి డ్రింక్ చేయిస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే, కళావతి నన్ను మోసం చేసావేంటి, నాకెందుకు మోసం చేసావు కళావతి అని చెప్పి అంటూనే ఉంటాడు ప్రతిరోజు కలవరిస్తూ. ఇక మరో పక్క ఇక్కడికి వచ్చేస్తే కావ్య ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు కూడా వస్తుంది. ఏంటే ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు, బావా నిన్ను ఇక అనుమానించాడనా, నీ మొహం చూడనన్నాడనా, ఇదంతా కూడా మనం అనుకున్నదేగా, జీవితంలో ఒకటి మంచి జరిగితే రెండో రోజు చెడు జరుగుతుంది, ఇదంతా కూడా ఆలోచించి ఈ టైంలో నువ్వు స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు కావ్యక్క అని చెప్పి అప్పు చెప్తుంది.
ఇక వెంటనే కావ్య, అది కాదే అప్పు, నేను దానికోసం బాధపడట్లేదు. ఇక చూసావు కదా మా అత్తయ్య, ఆమె మనసులో ఏది వస్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏదో ఒక రోజు ఆయనకి నిజాన్ని చెప్పాలని అనుకుంటున్నారు. అది కూడా ఒకవైపు నుంచి కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనం నిజం చెప్పనంతకాలం ఆ యామిని ఇక ఏదో రకంగా ఆయన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచన కలిగి ఏదో ఒక కుట్ర చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా ఆయనని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆయన డ్రింక్ చేసి ఇక రోడ్డు మీద పడుకోవడం చూసి నా గుండె తల్లడిల్లిపోయింది అప్పు అని చెప్పి బాధపడుతుంది. ఇక వెంటనే అక్క, అయితే ఒక పని చేద్దాం, చాలా రోజుల తర్వాత నాకు ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది. నిజానికి బావకి గతాన్ని గుర్తు చేస్తే ఏం జరుగుతుందో మనం ఒక్క డాక్టర్నే కలిసాం, ఆ తర్వాత ఎవరి గురించి ఆడ ఆలోచించలేదు, ఎవరి సజెషన్ తీసుకోలేదు. సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది అక్క అని చెప్పి అప్పు అంటుంది. నాకు అలాగే అనిపిస్తుంది, నేను వెళ్ళి రేపే డాక్టర్ని కలుస్తాను అప్పు అనగానే సరే అక్క అని చెప్పి అప్పు వెళ్ళిపోతుంది. ఇక కావ్య వెంటనే నెక్స్ట్ డే ఇక ఎవరికి తెలియకుండా డాక్టర్ని అయితే కలిసి కలుస్తుంది కావ్య అయితే. ఇక డాక్టర్ అయితే చెప్తారు, ఇక ఆయనకి యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్న ప్రతిసారి ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతున్నారని మీరు అంటున్నారు. కానీ ఆయన ప్రాణానికైతే ఏ ముప్పు ఉండదు, స్ట్రెస్ అయితే ఫీల్ అవుతారు. ఒక్కొక్కసారి చెప్పలేం, ఆ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఫీల్ అవుతూనే గతం మొత్తం కూడా గుర్తుకు రావచ్చు. అలా అని చెప్పి గతం గుర్తు లేకుండా కూడా పోవచ్చు. కానీ మీరు గుర్తు చేస్తే మాత్రం ఆయన ప్రాణాలకేమీ ముప్పు కాదు అని చెప్పి అంటుంది. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అనగానే, అవునమ్మా, నిజానికి గతాన్ని గుర్తు చేస్తే ఆయన చనిపోతాడని మీకు ఎవరు చెప్పారు? ఇది జరగని పని. చాలాసార్లు మనం గతం గుర్తు చేస్తేనే బెటర్ వాళ్ళు గతాన్ని నుంచి బయటపడడానికి అని చెప్పి ఇక ఇప్పటికే చాలా లేట్ చేశారు. ఏదో ఒక రోజు మీ బావని హాస్పిటల్కి తీసు మీ మీ భర్తని హాస్పిటల్కి తీసుకురండి, గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం మనం చేద్దామని చెప్పి అనగానే ఇక వెంటనే చాలా సంతోషపడుతుంది కావ్య. ఇక మనసులో ఆయన గనక గతం గుర్తుకు వస్తే నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఆయన సంబరపడిపోతాడు, నన్ను ఎక్కి ఇక నన్ను ఎత్తుకొని ఇక గిరాగిరా తిప్పేస్తారు అని చెప్పి కారులో రాజ్ గురించి ఇక కలలు కనుకుంటూ సంతోషంగా వస్తుంది. ఇక మరొక పక్క రాజ్ మాత్రం చాలా కోపం పెట్టుకుంటాడు కావ్య మీద. కళావతి నన్ను మోసం చేసింది, ఆ మోసానికి నేను బదులు తీర్చుకోవాలి. అంతేకాదు ఆ కళావతికి కడుపుని ఏ రకంగా వచ్చిందో ఆ ప్రెగ్నెంట్కి కారణం ఎవరో తెలుసుకొని తీరాలి అని చెప్పి ఇక రాజ్ అయితే ఫుల్లుగా డ్రింక్ చేస్తాడు. ఇక యామిని అయితే, ఏంటి బావా ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు, డ్రైవింగ్ చేయటం కరెక్ట్ కాదు బావా అనగానే, లేదు, నేను కళావతిని కలవాల్సిందే, కళావతిని నిలదీయాల్సిందే. నేను ఎక్కడెక్కడో రోడ్డు మీద పడుకుంటే తనకేంటి, నేను రోడ్డు మీద దొర్లితే తనకేంటి? నన్ను ఎందుకు సేవ్ చేయాలి, నన్ను ఎందుకు ఇంటికి పంపించాలి? మరి ఇంత ప్రేమ ఉన్నప్పుడు మరి నన్నెందుకు మోసం చేయాలి? నాకు అదంతా అనవసరం. తన కడుపులో ఉన్న బిడ్డ తండ్రి ఎవరో తెలుసుకుంటాను, ఆ తర్వాతే ఏదైనా చేస్తాను. ఇంకా చెప్పాలంటే నా మనసులోంచి కళావతిని తుడిపేసి నిన్ను పెళ్లి కూడా చేసుకుంటాను యామిని అని చెప్పి అంటాడు మత్తులో. ఒక్కసారిగా యామినికి ఇక చాలా సంతోషం అయిపోతుంది. బావా ఒక్క నిమిషం బావా, కళావతి ప్రెగ్నెంట్కి కారణమైన వ్యక్తిని ఎవరో ఏంటన్నది కనుక్కోవాలంటే నేను కూడా రావాలి. నేను డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తాను పద బావా అని చెప్పి ఇక రాజ్ అన్న మాటల్ని పట్టుకొని ఇక యామిని అయితే బయలుదేరిపోతుంది దుగ్గిరాల ఇంటికి. అప్పటికే దుగ్గిరాల ఇంట్లో రాజ్ ప్రవర్తనకి కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసి కావ్యని ఇక దూరం పెట్టినందుకు అందరూ కూడా బాధలో ఉంటారు. కావ్య మాత్రం ఈ విషయం ఎవరికీ చెప్పదు. మెల్లగా రాజుని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలని అనుకుంటుంది. ఎందుకంటే గతం గుర్తుకు వస్తే పర్వాలేదు, గుర్తుకు రాకపోతే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక ఆయన్ని స్ట్రెస్ చేసి ఎలాంటి నిజాలు చెప్పకూడదు, ఇది నా మనసులోనే దాచుకోవాలి అని చెప్పి ఇంట్లో అనుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా ఎవరు ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉంటారు. రాజ్ గురించి అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది సుభాష్తో అయితే. వాడిని చూస్తుంటే చాలా భయం వేస్తుందండి. వాడు ఒకప్పుడు ఎలా ఉండేవాడు, వాడి జీవితం ఎలా ఉండేది, ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడు. కావ్య వాడిని రోడ్డు మీద పడుకుంటే చూసిందంటండి. నా గుండె తరికిపోతుంది. వాడి జీవితంలో ఎప్పుడూ మందు కూడా వాడికి అలవాట్లేదు, అలాంటిది వాడు మందు తాగడం ఏంటండి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక మరొక పక్క గుడ్లగూబలాగా రుద్రాణి అయితే అందరినీ కూడా కనిపి కనిపెడుతూ ఉంటుంది. ఇక అందరూ కలిసి రాజుని ఇంటికి తీసుకుని వచ్చేస్తారా ఏంటి, రాజు ఇంటికి వస్తే నా కొడుకు పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక యామినికి ఫోన్ చేస్తూ ఉంటుంది. యామిని ఇక ఫోన్ కాల్ కట్ చేసి మెసేజ్ పెడుతుంది. రుద్రాణి గారు, పక్కనే నా పక్కనే రాజు ఉన్నాడు, మేమిద్దరము కలిసి ఇక ఇంటికి వస్తున్నాం. మీరన్నట్టుగానే కావ్య క్యారెక్టర్ని ఏ రకంగా ఇక అందరి ముందు తీసి పడేస్తానో చూద్దురు కానీ ఏది ఏమైనా ఈరోజు కావ్యని చాలా బాధ పెట్టాలనుకుంటున్నాను. అలాగే వాళ్ళు ఎంత బాధ పెట్టినా నిజం బయటికి రానివ్వరని కూడా నాకు తెలుసు అనగానే, ఏంటి యామిని పప్పులో కాలేస్తున్నావా? ఇక్కడ ఆపోజిట్లో జరుగుతుంది. నువ్వు రాజుని తీసుకొని వచ్చినా నువ్వు చెప్పినట్టుగా ఇక్కడ జరగదు. ఇక్కడ మా వదిన నిజాలు చెప్పాలని ప్రయత్నం చేస్తోంది అనగానే యామిని ఒక రకంగా నిజం బయట పడినా ఏమి జరగదు, నేను అన్ని పగడబందీగా ప్లాన్ చేసుకునే ఉన్నానులే అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక యామిని అయితే దుగ్గిరాల ఇంటికి వచ్చేస్తుంది. ఇక కార్ పార్కింగ్ దగ్గర యామిని ఉండేసరికి రాజ్ గబాగా డోరు తెరుచుకొని ఇక ఒక్కసారిగా తూలుకుంటూ తూలుకుంటూ వచ్చి గుమ్మానికి పడిపోతాడు. ఇక గుమ్మానికి కల బలంగా తలకి గాయమైతే తగులుతుంది. మళ్ళా లేచి ఇక తలంతా కూడా పట్టుకొని లోపలికి వచ్చి, కళావతి బయటికి రా, బయటికి రా కళావతి, ఈరోజు నువ్వు నేను తేలిపోవాలి, బయటికి రా అని చెప్పి గట్టి గట్టిగా అరుపులు వినపడగానే ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అప్పటికే యామిని సారీ అప్పటికే అపర్ణ సుభాష్ రాజ్ గురించి మాట్లాడుకోవటం తాగుతున్నాడని తెలుసుకొని ఇక బయటికి వచ్చి ఇక అపర్ణ అయితే చాలా బాధపడుతుంది. రాజ్ మీద అంతే విధంగా కోపం కూడా వస్తుంది. ఏంటి నాన్న ఏం చేస్తున్నావు, నువ్వెందుకు ఇలాగా, నువ్వు తాగుతున్నావా అని చెప్పి అపర్ణ బాధపడుతూ ఉంటే, చాలు ఈ డ్రామాలన్నీ చాలు, ఏయ్ కళావతి నువ్వు నువ్వేనా నన్ను ఇంటికి డ్రాప్ చేసింది? నేను తాగితే నీకేంటి, ఏమైపోతే నీకేంటి? అయినా నన్ను మోసం చేసి హ్యాపీగా ఉన్నావు కదా, ఇంకా సరిపోదా? ఇంకా నన్ను ఇంకా మోసం చేయాలనుకుంటున్నావా? చెయ్యి, బాగా మోసం చెయ్యి. నువ్వు ఎంత మోసం చేసినా నేను నిన్ను ఇక దేవతలాగా పూజిస్తూనే ఉంటాను, ఎందుకంటే నిన్ను ప్రేమించాను కదా అని చెప్పి రాజ్ బాధపడుతూ ఇక ఒకవైపు కావ్యని తిడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో అందరూ కా రాజుని మాట్లాడే విధానానికి ఇంట్లో అందరూ ఒకవైపు బాధపడుతూ ఉంటారు, అలాగే వైపే ఇక సంతోషపడుతూ ఉంటారు. ఇక యామిని అది మొత్తం తెలుసుకొని, ఇదేంటి ఇక్కడకు వచ్చి బావేంటి కళావతిని ఎంత ఇదిగా ప్రేమిస్తున్నట్టుగా చెప్తున్నాడు, ఇలా జరగడానికి వీల్లేదు అని చెప్పి వెంటనే, ఏయ్ కళావతి కళ్ళు చల్లబడ్డాయా? నా బావని మోసం చేసి చివరాఖరికి ఇలా తయారు చేస్తావా? నా బావ భోజనం మానేసి రాత్రింబవళ్ళు నీ ధ్యాసలోనే ఉంటున్నాడు. నీ మోసానికి తట్టుకోలేక మందుకి బానిసైపోయాడు. అయినా నువ్వు మోసం చేసిన దానివి ఎవరికైనా చేసినా వాళ్ళు ఏ రకంగా ఏం చేసేవాళ్ళో నాకు తెలీదు. చూస్తూ చూస్తూ మా బావని మోసం చేస్తావా? అయినా పెళ్ళి కాకముందే ప్రెగ్నెంట్ అయిన నువ్వు ఏ నిజాలైనా దాచేస్తావు, ఏ అబద్ధాలన్నా చెప్తావు. అదంతా తెలుసుకోకపోవటం మా బుద్ధి తక్కువ అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఏం మాట్లాడుతున్నావు యామిని? ఇంటికి వచ్చి మా ఇంటి మనవరాల మీదే లేనిపోని మాటలు మాట్లాడుతున్నావేంటి అనగానే, చాలు ఆపండి, ఇంటికి పెద్దవాళ్ళు అవ్వగానే సంబరం కాదు. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో యువతల వ్యక్తులకి తెలియకపోయినా మీ అందరికీ తెలిసే మా బావని రొంపిలోకి దించాలని ట్రై చేశారు. కళావతి ప్రెగ్నెంట్. ఏ విధంగా ప్రెగ్నెంట్ అయింది? ఈ ఇంటికి మనవరాలని మీరంటున్నారు, కానీ ఆవిడగారు ఈ ఇంటికి కోడలు పొజిషన్లో కడుపుతో ఉంది. అంటే ఏది నిజం ఏది అబద్ధం? అదంతా పక్కన పెడితే అసలు కళావతి ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు కాబట్టి ఆ ప్రెగ్నెంట్కి కారణం ఎవరో తెలిసినా మా బావ నార్మల్ స్థితికి వస్తాడు, చెప్పండి అని చెప్పి అనగానే రాజ్, చూడు కళావతి, నేను ఇష్టం లేదన్నావు, నాతో ఫ్రెండ్షిప్ మరకే అన్నావు, నాతో ఉన్నది ప్రేమ కాదన్నావు. సరే, నువ్వు ఎన్ని చెప్పినా అవన్నీ పక్కన పెట్టాను. కానీ ఈరోజు చెప్ అడుగుతున్నానికి సూటిగా సమాధానం చెప్పు. నువ్వు కడుపుతో ఉన్నప్పుడు మరి నాతో ఎందుకు మాట్లాడావు? నువ్వు ప్రెగ్నెంట్ అవడానికి కారణమైన మనిషి ఎవరు? అసలు ఎవరు ఆ వ్యక్తి? నాకు ఆ విషయం తేలాలి, చెప్పు అని చెప్పి అంటాడు. ఏంటి బావా పిచ్చోళ్ళలాగా ఎలా చెప్తుంది? ఆ ప్రెగ్నెంట్కి కారణం పలా అని చెప్పి పలానా అని చెప్పి చెప్పడానికి ఎవరో ఏమో తనకు కూడా తెలీదు. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్లెస్ వాళ్ళు అవతల వాళ్ళకి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చెడు తిరుగులు తిరిగి మంచి వ్యక్తుల్ని రొంపిలోకి దించాలని ఇలాంటి ప్లాన్లు వేస్తారు. నాకెందుకు తెలీదు? ఎర్రగా బుర్రగా అన్ని విషయాల్లో నువ్వు మంచిగా ఉన్నావని నిన్ను ఎరవేసి కడుపుతో ఉన్న సంగతి చెప్పకుండా నిన్ను ప్రేమ ఉచ్చులోకి దించి తను మళ్ళా డ్రాప్ అయిపోయినట్టుగా నటిస్తే నువ్వు తనని పెళ్లి చేసుకోవాలని ఈ ప్లాన్ అంతా వేసింది ఈ క్యారెక్టర్లెస్ కళావతి అనగానే ఒక్కసారిగా కావ్యకి చాలా కోపం వస్తుంది. కానీ ఏమి మాట్లాడలేకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే, ఏయ్ కళావతి చెప్పు, ఇన్నిన్ని మాటలు పడుతున్నావంటే ఇంతకీ నీ కడుపుకులో ఉన్న బిడ్డ తండ్రి ఎవరో చెప్పమంటే చెప్పలేకపోతున్నావంటే యామిని అట్టు నిజంగానే నీకు క్యారెక్టర్ లేదు కదా అనగానే ఇక అప్పటికే కోపంతో రగిలిపోతున్న అపర్ణ వచ్చి ఒక్కసారిగా రాజ్ చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఇక వెంటనే కావ్యని పట్టుకొచ్చి, ఏ ఏం మాట్లాడుతున్నావురా, నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఈ కళావతి కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో కాదు నాయనా, నువ్వే నువ్వే అని చెప్పి అనగానే దెబ్బకి మత్తు దిగిపోతుంది రాజ్కైతే. అలానే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది యామిని. ఏంటి, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో అడిగావు కదా, నువ్వేనని చెప్పాను కదా. అంతేకాదురా, ఈ ఇంట్లో నువ్వు నా కడుపులో పుట్టావు, నా పేగు పెంచుకొని నవమాసాలు మోసి నిన్ను కన్న తల్లి ఎవరో కాదురా, నేనే నేనే నీ తల్లిని, నువ్వే నా కొడుకు అనగానే ఇక ఒక్కసారిగా రాజ్కి ఉన్న మత్తు ఇంకాస్త మత్తు కూడా వదిలిపోతుంది. అలానే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక వెంటనే యామిని, ఏంటి కథ వేరే డైరెక్షన్లో వెళ్ళిపోతుంది, నా బావని వీళ్ళు నిజాలు చెప్పి తీసుకొని వెళ్ళిపోతే ఊరికే వదిలేస్తాను అనుకుంటున్నారేమో అని చెప్పి, ఏంటి కొత్త కథ అల్లబోతున్నారా, ఈ రాజ్ నావాడు నావాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా కావ్య అత్తయ్య అత్తయ్య అని చెప్పనగానే ఆపు కల కావ్య, ఇక్కడ నీ జీవితమే పోవడమే కాదు, ఈ దుగ్గిరాల కుటుంబానికి ఇక పరువు ప్రతిష్ట లేదని మచ్చ పెట్టబోతుంది యామిని. ఇలాంటి టైంలో కూడా నేను నిజాలు బయట పెట్టకపోతే జీవితాంతం నువ్వు ఈ కుటుంబం కోసం బలి అయిపోతావు. కూతురు అయినా కోడలువైనా ఎవరైనా కూడా నాకు సమానమే కావ్య. వీడి కళ్ళు తెరిపించాలి, వీడి గతాన్ని గుర్తు చేయాలి అనగానే ఏంటి ఏంటి నేను నేను నీ కొడుకునా? ఈ కళావతి నా భార్య, ఏం మాట్లాడుతున్నారు అనగానే నిజాలు, పచ్చి నిజాలు. జీవితంలో ఏ తల్లి ఏ కొడుక్కి నేను నీ తల్లిని అని చెప్పుకునే రోజు బహుశా మనకే వస్తుందేమోరా. జీవితంలో జరిగే ఒడిదుడుకులన్నీ తట్టుకొని ఏదో రకంగా జీవితం గడపాలనుకుంటే ఇలా గడపడానికి లేదు రూల్ లేదని ఇంకాస్త ఎక్కువ బండరాయిలాగా భర్తే మారబోతుంటే ఏ ఏ తల్లి చూస్తూ ఊరుకోలేదు. నీ జీవితంలో నీ ప్రాణం మీదకి వచ్చిన విషయమైనా కూడా చెప్పాలనుకున్నాను, చెప్పాను. యాక్సిడెంట్లో నువ్వు గతాన్ని మర్చిపోయావు, కుటుంబాన్ని మర్చిపోయావు, భార్యని మర్చిపోయావు. కలిసి కాపురం చేసి రేపో మాపో తండ్రి కాబోతున్న విషయాన్ని మర్చిపోయి నా కోడల్ని ఘోరంగా అవమానిస్తుంటే చెప్పక తప్పలేదురా, చెప్పక తప్పలేదు అనగానే ఇక కావ్య అత్తయ్య అత్తయ్య అని చెప్పి రాజుని పరిశీలనగా చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ ఆ మాటలన్నీ వినేసి ఇక అక్కడికక్కడే సొమ్మసిల్లి పడిపోతాడు. ఇక ఒక్కసారిగా ఏమండి అని చెప్పి కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఇక కుటుంబం అంతా కూడా అపర్ణ ఎంత పని చేసావు అపర్ణ, వాడికి ఏమవుతుందో ఏంటో అని చెప్పి ఇందిరాదేవి, ఇక ఒకవైపు అక్క ఏంటక్క రాజు పరిస్థితి అని చెప్పి దానిలక్ష్మి అందరూ కూడా గుమిగూడిపోతారు. ఇక కావ్య మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమండి ఏమండి అని చెప్పి అంటూ ఇక మెల్లగా తన దగ్గర డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ని ఇస్తుంది. ఎప్పుడైనా కూడా ఆయన దగ్గరలో ఉన్నప్పుడు ఆయనకి తెలియకుండా ఈ ఇంజెక్షన్ ఇచ్చి ఆయనకి ఇక కాస్త కాస్త గతాన్ని గుర్తు చేసే మాటలు మాట్లాడుతూ ఆయనకి మెలకువ తెప్పించాలి, ఇది ఫస్ట్ చేయాల్సిన విషయం అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటల ప్రకారం కావ్య సీక్రెట్గా ఎవరూ సరిగా చూడకుండానే ఇంజెక్షన్ చేసేస్తుంది. ఇక ఒక్కసారిగా ఏమండి, నేను నేనండి మీ కళావతిని, నేనండి మీ భార్యని, ఏమండి మీరు మీరు లెగవాలి, మీరు లేవాలి, మీరు గతాన్ని అంతా గుర్తు చేసుకోవాలి. మనం వెళ్తుండగా మనకి యాక్సిడెంట్ అయింది, మీరు నాకు ప్రపోజ్ చేశారు, నా చేతికి వేలికి ఉంగరం పెట్టారు, మీరు మీరు నా భర్త అండి, అని చెప్పి కావ్య చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదంతా గమనించేస్తున్న రుద్రాణి యామిని అయితే యామిని వెంటనే ఏంటి ఏం చేస్తున్నారు వీళ్ళంతా అనగానే, ఇంకా ఏం చేస్తున్నారంటావేంటి యామిని, రాజుకి గతాన్ని గుర్తు చేసేస్తున్నారు. ఇక రాజుకి గతం గుర్తుకు వస్తే నిన్ను కాదు కదా, ఇక బ్రహ్మదేవుడు కూడా నిన్ను ఇక అడ్డు అడ్డానికి ఎవరూ ఉండదు. ఇక స్ట్రైట్గా స్టెల్ ఇక జైల్లోకి వెళ్ళిపోవడమే. ఎందుకంటే నువ్వే కదా రాజుకి కావ్యకి యాక్సిడెంట్ చేయించింది అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అనే లోపలే ఇక మెల్లగా కళ్ళు మెల్లగా తెరుస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే మెల్లగా తెరుస్తాడు. ఇక కావ్య ఎమోషనల్ అయిపోయి ఏంట్రా భగవంతుడా, ఈయనకి గతం గుర్తుకు వచ్చిందా, లేదంటే ఈయన గతం గుర్తు లేకుండానే ఇలా చూస్తున్నాడా? కన్నయ్య నా భర్త గతం గుర్తు చేసుకొని నన్ను దగ్గరకు తీసుకోవాలి అని చెప్పి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. కుటుంబం అంతా రాజ్ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటే భయపడుతూ ఉంటారు. రాజ్ ఇక ఏమంటాడో, రేపు జీవితం కావ్య జీవితం ఏమవుతుందానని అందరూ కంగారు పడుతూ ఉంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచి కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తూ కావ్యని దగ్గరకు తీసుకొని ఒక్కసారిగా నుదురు మీద ముద్దు పెడతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజు అలా చేసేసరికి చాలా సంతోషపడతారు. ఒక్కసారిగా మెల్లగా లేచి నుంచుంటాడు రాజ్కి. రాజ్కి ఇక పేరు పెట్టి ఏమనాలో ఎవరికీ అర్థం కాక ఏమైంది ఏమైంది నాన్న అని చెప్పి ఇందిరాదేవి అనగానే నానమ్మ అని చెప్పి అమ్మా అని చెప్పి అపర్ణని అలాగే ఇక ఇందిరాదేవిని ఒక్కసారిగా పట్టుకొని ఎమోషనల్ అయిపోతాడు. కుటుంబ సభ్యులందరినీ చూసి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటాడు. ముఖ్యంగా కావ్య కడుపుతో ఉందన్న విషయం రాజ్కి తెలుసు కాబట్టి రాజ్ కావ్యని పొట్ట మీద చెయ్యేసి నిజమా అన్నట్టుగా కావ్య కళ్ళల్లో ఇక అర్థమయ్యేలాగా అంటాడు. అవునండి అవును, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పి కావ్య ఎమోషనల్ అయిపోతుంది. ఒక్కసారిగా కావ్య అనగానే అత్తయ్య ఆయనకి గతం గుర్తుకు వచ్చింది అత్తయ్య, ఆ నమ్మకంతోనే నేను ఈరోజు ఆయనకి నిజం చెప్తున్నాను, ఆయనే ఈ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని చెప్పి ఆయన దగ్గరే ఇక అనేసరికి యామిని ఏయ్ ఏంటి లేనిపోని సంబంధాలన్నీ నా బావకి అంటగట్టి మా బావని ఇంట్లోనే ఉంచుకోవాలనుకుంటున్నారా? పద బావా, వీళ్ళు ఎప్పటికీ మారరు, వీళ్ళ మోసమంతా మనకు తెలిసింది కదా, ఇక మన ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటి అంచులకు కూడా రావద్దు, పదబావా మనం ఫారెన్ వెళ్ళిపోదాం పదబావా అని చెప్పి చేతులు పట్టుకోగానే నిలబడిన చోట నుంచి పక్కకు కూడా కదలడు రాజైతే. బావా నిన్నే అనగానే చెయ్యి వదులు అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా బావా ఏం మాట్లాడుతున్నాను అనగానే చెయ్యి వదలమన్నానా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా చెయ్యి వదిలేస్తుంది.
అసలు నువ్వెవరివి, నువ్వు ఎవరివి అని చెప్పనగానే, బావా నేను మీ మరదల్ని అనగానే, ఏ రకంగా నువ్వు మరదలు అయ్యావు? అసలు నువ్వు నా మరదలేంటి? నువ్వు నాకు ఎనిమివి. నువ్వు నేను కాలేజ్ డేస్ అప్పుడే నిన్ను టార్చర్ తట్టుకోలేక, నీ బిహేవియర్ నచ్చక నిన్ను పక్కన పెట్టాను. కానీ ఈ కొత్త వరసేంటి బావా బావా? నువ్వు నా మేనత్త కూతురివా లేదా మేనమామ కూతురివా? నీ హద్దుల్లో నువ్వు ఉండు యామిని అనగానే ఒక్కసారిగా సినిమా మొత్తం తిరిగిపోతుంది ఇక యామినికైతే. రాజ్ అనగానే ఎస్ స్వరాజ్, దుగ్గిరాల స్వరాజ్, నా భార్య కళావతి, ఇది నా కుటుంబం, మా అమ్మ అపర్ణ, మా నాన్న సుభాష్, మా తాతయ్య సీతారామయ్య అని చెప్పి రాజ్ ఇక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని గతాన్ని మొత్తం గుర్తు చేసుకొని ఉన్న నిజాలన్నీ బయట పెడతాడు. ఇక అప్పుడు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది యామినికి. వెంటనే అంటే ఇప్పుడు ఏమంటావు, నీ గతం మొత్తం గుర్తుకొచ్చింది, ఇక నువ్వు నా ఎనిమిని పోవే అంటే దులిపేసుకొని వెళ్ళిపోతాననుకుంటున్నావా రాజ్ అనగానే, మరి దులపకుండా వెళ్ళిపోతావా, దులిపి వెళ్తావా, ఏం చేస్తావు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏం చేస్తానా, నిన్ను మా బావని నిన్ను రాజుని విడదీయాలని నిన్ను చంపాలనుకున్నా, కానీ సాధ్యం అవలా. పోనీలే బ్రతికి బట్టకట్టు అని చెప్పి వదిలేసినందుకు ఇప్పుడు రాజుని నీ భర్తగా నువ్వు తీసుకొని వెళ్ళిపోతే చూస్తూ కూర్చోవడానికి నేనేమి వెర్రిబాగులు దాన్ని కాదు, ఎందుకంటే రాజు నాతో కలిసి కాపురం చేశాడు అనగానే, అవునా, ఎప్పుడు చేశాడు, ఎలా చేశాడు, ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి కామెడీగా ఉందా, మీ కుటుంబం అందరికీ కూడా తెలియని విషయం ఏంటో తెలుసా, కావ్యకి దూరం అయినాక రాజ్ నాకు దగ్గర అయ్యావు, ఈ విషయం నీకు కూడా తెలీదు, కానీ ఈ విషయంలో నువ్వు నాతో పాటు కలిసిపోయిన సంగతి నీకు తెలీదు, కానీ నాకు తెలుసు కదా నువ్వు నాతో కలిసి కాపురం చేశావని, అందుకే ఈ విషయం ఎప్పుడు బయట పెట్టాలా అని చెప్పి ఎదురు చూస్తున్నాను, ఈరోజు బయట పెట్టాను. నా జీవితాన్ని నువ్వు సొంతం చేసుకున్నావు, ఇప్పుడు నువ్వు కాదు కూడదు అంటే కోర్టుకు వెళ్తాను అనగానే ఇక ఒక్కసారిగా కావ్య వచ్చి చెంపలు రెండూ వాయిస్తుంది యామినికి. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు వరకు నా భర్తకి గతం గుర్తులేదు కాబట్టి నేను నిన్ను ఏమీ అనలేదు, గతం గుర్తు చేసినా గుర్తు చేయకపోయినా నా భర్తకి ఏం జరుగుతుందానని. కానీ ఎప్పుడైతే నా భర్త రా నా భర్త డ్రింకర్ అయ్యాడో, ఎప్పుడైతే రోడ్డు మీద పడుకున్నారో అప్పుడే అతని గురించి హాస్పిటల్కి వెళ్ళి కనుక్కున్నా. ఆయనకి గతాన్ని గుర్తు చేయొచ్చు, అతని ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పి డాక్టర్ చెప్పిన వెంటనే మరి ఈ రకంగా ఎందుకు చెప్పారని డాక్టర్ని నిలదీశా. అదే నువ్వు డబ్బుతో కొని ఒక దొంగ డాక్టర్తో నాకు అబద్ధాలు సాక్ష్యాలు చెప్పించావు కదా, ఆ డాక్టర్ని కలిశాను. అప్పుడే ఆయన నీ గురించి మొత్తం చెప్పాడు. నీకు పిచ్చుందని, నువ్వు ఒక సైకోవని, నువ్వు తను చెప్పినట్టుగా చెప్పకపోతే ఆయన చంపేస్తానన్నావని, నువ్వు కావాలని రాజుని సొంతం చేసుకోవడం కోసం డ్రింక్ చే డ్రింక్ తాగిస్తూ ఆయన జీవితాన్ని నాశనం చేస్తున్నావని డాక్టర్ మొత్తం చెప్పాడు. అంతేకాదు, నువ్వు ఆయనని ఇక బ్లాక్మెయిల్ చేయొచ్చని, ఎప్పటికైనా పనికొస్తాయని నువ్వు ఆయనతో పాటు క్లోజ్గా ఉన్న కొన్ని ఫొటోస్ తీసుకొని పెట్టుకున్నావు కదా, నీ ఫోన్లో ఉండే ఉంటాయి ఆమని, అవి కూడా నేను చూపించనా అని చెప్పి చూపిస్తుంది. దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది ఆమెనికి. ఏమనుకుంటున్నావు ఈ కళావతి అంటే? ఆయనంటే నాకు పంచప్రాణాలు, ఆయనకి చీమ చిటికన్నా కూడా నాకు తెలిసిపోతుంది. ఆయన్ని వదిలేసి ఎలా ఉంటాననుకుంటున్నావు? ఆయన్ని నీ దగ్గర ఉన్న నీ చుట్టూ వలలాగా అన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉన్నా. అత్తయ్య ఇది ఆయన విషయంలో ఎంత మోసం చేసిందంటే డ్రింక్ చేయిస్తూ ఆయనని ఏకంగా దొంగ ఫోటోలు దిగి ఆయన కాపురం చేశాడని ఈ ప్రూఫ్స్ అన్నీ చూపించాలనుకుంది. ఇవన్నీ కూడా నా దగ్గర కూడా ఉన్నాయి. వెళ్ళి కోర్టుకు ఎక్కుతావో ఇంకా ఎక్కడికి వెళ్తావో నీ ఇష్టం, కానీ నువ్వు అన్నిటికీ వెళ్ళే ముందు ఇవన్నీ ఈజీ కాదని తెలుసుకో అని చెప్పి అనగానే ఇక అప్పుడు అప్పు వెంటనే ఎంటర్ అవుతుంది. అక్క, కోర్టుకి ఎక్కడానికి ఇదేమన్నా మంచిదా ఏంటి? ఇది మోసపోయిందా? ఇది కదా మోసం చేసింది, చంపాలని చూసింది, స్వప్నక్కని కిడ్నాప్ చేయించాలనుకుంది, నా పోలీస్ ఉద్యోగాన్నే తీయించాలని చూసింది. అలాంటి దాన్ని ఊరికినే ఎలా వదిలేస్తాను? అంతేకాదు, ఇప్పుడు రాజ్బావని బ్లాక్మెయిల్ చేయడానికి ఈ రకంగా ఫొటోస్ కూడా తీసి పెట్టుకుంది. ఇప్పుడు సాక్ష్యాలు చాలా ఎక్కువే ఉన్నాయి. పదయామని కోర్టు బోన్లో తేల్చుకుందాం పద. నీ కింద నువ్వు మా బావని మోసం చేశావో లేదంటే మా బావే నిన్ను మోసం చేశాడో తేలిపోతుంది అనగానే ఇక నోటి వెంట మాట రాదు యామినికి. అప్పుడు రాజు అంటాడు, చూసావు కదా కళావతి నీ అందంలో సరిపోదు, కళావతి మా నిద్ర మధ్యలో వచ్చింది, దాన్ని వదిలేసి విడాకులివ్వు అన్నావు కదా, ఇప్పుడు అర్థమైందా కళావతి అంటే ఏంటో, కళావతి అంటే ఏ రకమైన పవరు. కళావతి ఇంట్లోనే ఉంటుంది, నీలాగా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఎవరి జీవితాల్లోని తొంగి చూసే రకం కానే కాదు. కానీ తన భర్త జోలికి వస్తే తన భర్తని ఎలా కాపాడుకోవాలో తెలిసిన తెలివైన ఆడదే నా భార్య. ఆ బ్రహ్మదేవుడు నాకు నా భార్యకి ఎప్పుడో ముడివేశాడు. ఈ ముడిని విడదీయటం ఎవరి వల్ల కాదు. ఆఫ్టర్ ఆల్ నీ వల్ల ఎందుకు అవుతుంది? అరెస్ట్ చేయి అప్పు, దీన్ని ఇక్కడ చూస్తుంటేనే చిరాగ్గా ఉంది అని చెప్పి రాజు అంటాడు. ఇక వెంటనే అప్పు వచ్చి రెండు చేతులకి సంకెళ్ళు వేస్తుంది. ఇక ఒక్కసారిగా యామిని ఫోను ఇక హ్యాండిల్ చేసుకొని ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది. ఎప్పటికప్పుడు రుద్రాణితో మాట్లాడడం, ఇక రీసెంట్గా యామిని రుద్రానికి మెసేజ్ పెట్టి ఇంటికి వచ్చి గొడవ చేసి రాజుని శాశ్వతంగా దుగ్గిరాల ఇంటికి దూరం చేస్తాను అన్న మెసేజ్లన్నీ కూడా ఇక హ్యాండిల్ చేసుకుంటుంది.
అమ్మా రుద్రాణి గారు, ఈ ఇంటికి పట్టిన శనిగ్రహం గారు, పదండి వెళ్ళి సెల్లో కూర్చొని హ్యాపీగా ఇద్దరు కూడా కలిసి కుట్రలు చేసుకోండి అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేమి రుద్ర నేనేమి యామినితో చేతులు కలపలేదు అనగానే, కలిపినట్టుగా సాక్ష్యాధారాలున్నాయి, నడు వెళ్ళి మర్యాదగా జీబెక్కు, లేదంటేనా అనగానే, నాన్న నాన్న అమ్మ తెలుసో తెలియకో ఏదో బుద్ధి గడ్డి తిని చేశాను, నా కొడుక్కి పట్టం కట్టాలని నేనేదో యామినితో నాలుగు మాటలు మాట్లాడాను, కానీ నన్ను జైలుకి పంపిస్తే నేను తట్టుకోలేను నాన్న, దయచేసి మీరు చెప్పండి, మీరు చెప్తే అప్పు అరెస్ట్ చేయదు అనగానే, ఇక అప్పుడు సీతారామయ్య ఫైనల్గా యామిని చంప చెల్లు సారీ రుద్రాని చంప చెల్లుమనిస్తాడు. అసలు నోట్లో నుంచి నాన్న అని ఎలా అంటున్నావు? నాన్న అనడానికి నీకే అర్హత ఉంది? ఈ ఇంట్లో ఉంటూ నా మనవడి జీవితాన్ని నిలువాలా నాశనం చేస్తూ ఉండడానికి పక్కన వాళ్ళతో చేతులు కలిపి అరగంట ముందు కూడా నీ కుట్రని నీ విషయాన్ని వెళ్ళగక్కావు. అవసరమైతే కాళ్ళు, అవసరం తీరిగిపోయిన తర్వాత మెడ అనే రకం నువ్వు. నీలాంటి దాన్ని ఇక ఇంట్లో ఉంచుకుంటే అంతకండా ఇక దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. వెళ్ళిపో, మెడబెట్టి గంటకు ముందే వెళ్ళిపో అని చెప్పి సీతారామయ్య స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటాడు. ఇంకేముంది, ఇద్దరిని కలిసి ఇక తోలుకుంటూ సెల్లో కూర్చోపెడుతుంది అప్పు అయితే. కావ్య ప్రెగ్నెంట్ కాబట్టి అంగరంగ వైభవంగా కావ్య శ్రీమంతనం జరిపించాలని దుగ్గిరాల ఇంట్లో ఇక వేడుక జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.